హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేనైతే ఈరోజు పెసరపప్పు బీరకాయ కర్రీ చేస్తున్నా. టమాటా వేసి ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. కొంతమంది అయితే పప్పు బీరకాయలు అన్నీ ఉడకబెట్టి పోపు వేసుకుంటారు, కానీ ఒక్కసారి అయితే ఇట్లా ట్రై చేసి చూడండి, ఎంత బాగుంటుందంటే చికెన్ మటన్ ఉన్నా కానీ ఈ కర్రీ తింటారు, అంత మంచిగా అనిపిస్తుంది. ఫస్ట్ అయితే ఆయిల్ పోసుకొని పచ్చిమిర్చి పోపు దినుసులు వేసుకున్న తర్వాత పప్పు మంచిగా ఒక రెండు గంటల ముందే నానబెట్టుకొని మంచిగా కడిగేసుకున్న తర్వాత సాల్ట్ వేసుకొని టమాటాలు బీరకాయ వేసుకొని ఉడకనిచ్చిన తర్వాత లాస్ట్లో అయితే కారం వేసుకొని దింపుకుంటే అసలు ఎంత బాగుంటుందో. కారం అయితే లైట్గా వేయాలి. చూసిరా, ఈ కర్రీ చేస్తుంటే అయితే నాకు మా అక్క గుర్తుకొచ్చింది. మా రాజేశ్వరి అక్కకి ఈ కర్రీ అంటే చాలా అంటే చాలా ఇష్టం. నాకు ఎక్కువ నచ్చకపోయేది కానీ ఇప్పుడైతే చాలా ఇష్టపడుతున్నా. లైక్ చేయండి మరి.